ఖమ్మం జిల్లాలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. నగరంలోని మావిళ్లగూడెం సారథినగర్ను అనుసంధానం చేస్తూ రైల్వే అండర్ బ్రిడ్జ్ను మంత్రి ప్రారంభించారు. 2016లోనే ఈ బ్రిడ్జ్కు శంకుస్థాపన చేసిన కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రారంభం కాలేదని మంత్రి తుమ్మల తెలిపారు. ఖమ్మం నగరంలోని ఖిల్లాను కూడా అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దుతామని అన్నారు.
శాసనసభ్యుడిగా సౌత్ సెంట్రల్ రైల్వే GM గారిని, అధికారుల్ని కలిసి వాళ్ళు కూడా టెక్నికల్గా ఇది సాధ్యం కాదు అని చెప్పి చాలాసార్లు రిపోర్ట్ ఇచ్చారు. లెవెల్స్ లేవు, ఇక్కడ సాధ్యం కాదు, తప్పదు, మేము ఇయ్యలేమని చెప్పి కూడా చెప్పారు. అయినా సరే అనుకున్నాం కాబట్టి ఎట్లయినా చేయాలి ఈ ప్రజల కోసం అని చెప్పి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడే శాంక్షన్ తీసుకున్నాం. తర్వాత మళ్ళీ గవర్నమెంట్లో నేను శంకుస్థాపన చేశాం. చేసిన తర్వాత మార్పులు దీపక్ గారు చెప్పారు, నరసింహరావు గారు చెప్పారు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుసు. దీని గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు.